Hi viewers, seriously feeling very very happy. ఎందుకంటే ఛీ, వీళ్ళు అసలు ప్రజాప్రతినిధులా, వీళ్ళు ఎమ్మెల్యేగా ఎంపీగా అసలు పనికొస్తారా, ఛీ ఛీ, వాళ్ళ భాష అంటే వాళ్ళ మాట ఏంట్రా బాబు అని అనుకున్న వాళ్ళంతా కూడా ఈరోజు అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారు.
వాసవి online services మా వద్ద పాస్పోర్ట్, వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
Pawan Kalyan ఎప్పుడైతే టీడీపీతో జత కలిశాడో, ఆ తర్వాత వచ్చి బీజేపీ కలిసిందో, దా దెబ్బతో కక్కా వికలమైపోయింది ఫ్యాన్, that means YCP గుర్తు. బూతు మంత్రులు ఉన్నారే, ఇందాక చెప్పాను స్టార్టింగ్, ఎటు ఎటు వెళ్ళిపోయారంటే కూడా తెలియదు అసలు. బెంబేలు ఎత్తిపోతే జంప్ ఎటోలేటు. ఫస్ట్ ప్లేస్ ఎవరికి ఇద్దాం? రోజాకి ఇద్దాం. పవన్ కళ్యాణ్కి ఇప్పుడు వయసు యాభై, ఇంకో నలభై ఐదు ఉన్నాయి, టైం ఇస్తున్నా తీసుకుని పో. జగన్ రెడ్డి ఎంట్రు కూడా బీకలేదు కదా, ఎంట్రు కాదు బోడిగుండు చేసి పంపించారు ఇప్పుడు జనాలు. సో పాయింట్ ఏంటి ఇప్పుడు, ఈ రోజానే ఎన్నో సందర్భాలలో పవన్ కళ్యాణ్ని అతని యొక్క వ్యక్తిగత విషయాలని ఎంతో గలీజ్గా రోతతనంగా మాట్లాడు, పిల్లికి బిచ్చమడి బెటర్ వీళ్ళంటూ మాట్లాడు, అడ్రస్ లేకుండా ఓడిపోయింది. బొత్స సత్యనారాయణ ఆయన ఏం మాట్లాడితే అంటే మరి ఆయనకైనా అర్థం తెలియదు, నాకు తెలియదు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అర్థమైనట్టు మాట్లాడుతూ చిరంజీవిని కానీ pawan kalyan కానీ చాలా తక్కువ చేసి మాట్లాడతారు. అడ్రస్ లేడు అసలు. కొడాలి నాని అయ్యో అమ్మ బాబోయ్, బూతులంటే ఆయనే కదా బూతుల మంత్రి. ఏడి నేను morning ten or ten thirty అప్పుడు జంప్ కౌంటింగ్ స్టేషన్ నుంచి, Vallabhaneni Vamsi Gannavaram jump polling station నుంచి, వీళ్ళ మీద మామూలు మెజారిటీ లేదు కొట్టింది. ఇక్కడ వచ్చేసి వెనిగల రాము కానీ, అక్కడ వచ్చేసి గన్నవరం వెంకట్రావు కానీ గట్టి కొట్టారు మెజారిటీలు. ఆ తర్వాత పేరు నాని, ఈసారి ఆయన కొడుకు నించున్నాడు, పేరు నీకు హిట్ అని, అడ్రస్ లేడు, ఘోరంగా ఓడిపోయాడు అవతల కొల్లు రవీంద్ర టీడీపీ క్యాండిడేట్. తర్వాత నేను మీరు నాటిన మొక్కని అని చెప్పి చంద్రబాబు నాయుడు సమయంలో ఒకనాడు చెప్పి, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ఘోరంగా తిట్టినటువంటి విడదల రజని ఓడిపోయింది. అనిల్ కుమార్ యాదవ్ చెంటా అర పర్సెంటా కాదన్నా అంటూ ఓ హడావుడి చేసి పోలవరం గురించి ఆ రోజు నీటిపారుదల శాఖ మంత్రి ఉన్న వ్యక్తి నోటిపారుదల శాఖ మంత్రికి అడ్డదిడ్డంగా వాగాడు. ఏమయ్యాడు? ఘోరంగా ఓడిపోయాడు ఎంపీగా నర్సాపేట నుంచి. అంబటి రాంబాబు బా ఏమయ్యా నువ్వు నీటిపారుదల శాఖ మంత్రి అయ్యా మాట్లాడంటే, ఏ నాకెందుకు అవి, ఆ టీఎంసీలో క్యూసెక్లు నాకెందుకు అవి, అధికారులు చెప్తారు, మరి నువ్వేం చెప్తా? pawan kalyan సినిమాల కలెక్షన్ చెప్తాడు, pawan kalyan సినిమాలకి రివ్యూలు చెప్తాడు. ఘోరంగా ఓడిపోయాడు. గుడివాడ అమర్నాథ్ గుడ్డు మంత్రి ఏడున్నాడు? ఓరయ్యా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అత్యధిక మెజారిటీ వచ్చింది ఈ గుడ్డు మంత్రి మీద కలిసి పల్లా రాజేశ్వరరావుకి, తొంభై రెండు వేల పైసలకు మెజారిటీ.
సో సబ్జెక్ట్ కరెక్షన్ ఆయన నేము. మెయిన్ ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే పల్లా శ్రీనివాసరావు, సారీ పల్లా శ్రీనివాసరావు ఎంత మెజారిటీ? తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు. ఏదో గుడ్డు మంత్రి మీద వచ్చినటువంటి గెలుపుకి. భీమవరంలో గ్రంధి శ్రీనివాసరావు ఓవర్ యాక్షన్ చేశాడు, హద్దని ఇదేను. పులివర్తి రామాంజనేయులు జనసేన బ్రహ్మాండం గెలుచున్నాడు. తానేటి వనిత ఆ మహిళనే కానీ కొన్ని సందర్భాల్లో ఆ మాట్లాడిన విధానం చూసి జనాలు పిచ్చెక్కిపోయారు, ఏం మాట్లాడుతున్నారు బాబు అని ఘోరంగా ఓడిపోయింది. ఇంకెవరున్నారు ఇందులో బ్యాలెన్స్ ఒకసారి చెప్పండి. నోటి పడతల శాఖ మంత్రులు జోగి రమేష్ బాబోయ్ ఘోరంగా ఓడిపోయాడు పెనమలూరులో బోడి ప్రసాద్ మీద పోటీ చేసి. సో ఇంకెవరెవరు లిస్టు ఎవరిని తీసినా ఎర్రిపప్పలు అన్నాడే రైతుల్ని, అదే ఒకటి బుజ్జినాన్నలు అని చెప్పాడు. ఎవరు? కారుమూరి నాగేశ్వరరావు తణుకు ఘోరంగా ఓడిపోయాడు. చెప్పుకుంటూ పోతే సామే ఒక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఒక జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి ఉన్న పెద్దిరెడ్డి, ముఖ్యమంత్రి ఉన్న జగన్మోహన్ రెడ్డి, ఆ గనులు ఏదో ఉన్నాడు మంత్రి ఈ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, మంత్రులుగా చేసిన వాళ్ళు వీళ్ళిద్దరు తప్ప మిగతా వాళ్ళంతా పోయారు. ఒక మేరుగ నాగార్జున కానీ ఇంకా పేర్లు తిట్టడానికి అసలు ఏం లేదు స్వామి, అడ్రస్ కూడా లేకుండా పోయారు ఒక్కొక్కళ్ళు అయితే, అంత ఘోరంగా ఓడిపోయారు. మీకు మెజారిటీలు చెప్తా చూడండి. ఫస్ట్ అత్యధిక మెజారిటీ గాజువాక పల్లా శ్రీనివాసరావు టీడీపీ తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు. ఆ తర్వాత భీమిలి గంటా శ్రీనివాసరావు టీడీపీ తొంభై రెండు వేల నాలుగు వందల ఒకటి, మంగళగిరి నారా లోకేష్ టీడీపీ తొంభై ఒక వెయ్యి నాలుగు వందల పదమూడు, పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు జనసేన ఎనభై ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై, నెల్లూరు సిటీ పి నారాయణ టీడీపీ డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది, తణుకు అరిమిల్లి రాధాకృష్ణ టీడీపీ డెబ్బై రెండు వేల నూట ఇరవై ఒకటి, కాకినాడ గ్రామీణ పంతం నానాజీ ఇతను వచ్చే జనసేన డెబ్బై రెండు వేల నలభై, రాజమహేంద్రవరం సిటీ ఆదిరెడ్డి శ్రీనివాస్ టీడీపీ డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల నాలుగు, విశాఖ తూర్పు వెలగపూడి రామకృష్ణ టీడీపీ డెబ్బై వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు, పిఠాపురం కొణిదెల పవన్ కళ్యాణ్ జనసేన డెబ్బై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది, పులివెందుల వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరవై ఒక వెయ్యి ఆరు వందల ఎనభై ఏడు. పైన వాళ్ళు మొత్తం ఎవరండి? ఆయా పార్టీలలో సాధారణంగా ఫస్ట్ స్టెప్ పొడిచాం, తర్వాత పొడిచాం, లైక్ ఈ వేలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళంతా కూడా జగన్ రెడ్డి కన్నా భారీ మెజారిటీతో ఉన్నారు. వీళ్ళే కాకుండా కొణతాల రామకృష్ణ అరవై ఐదు వేల ఏడు వందల అరవై నాలుగు అనకాపల్లి, వంశీకృష్ణ యాదవ్ విశాఖ సౌత్ అరవై నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు, బొలిశెట్టి శ్రీనివాస్ తాడేపల్లిగూడెం అరవై రెండు వేల నాలుగు వందల తొంభై రెండు, ఆరణి శ్రీనివాస్ గారు తిరుపతి అరవై ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఆరు. ఊరు దేవుడు, వీళ్ళంతా కూడా జగన్ కన్నా ముందస్తులో ఉన్నారండి మెజారిటీలో. సో ఇప్పుడు చెప్పండి మాస్టారు, అసలు వైసీపీలో ఎవరన్నా గెలుచున్నారేంద్ర అంటే ఈ జగన్మోహన్ రెడ్డి, ఆ జగన్మోహన్ రెడ్డితో పాటు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, ఇంకా మిగతా తొమ్మిది మంది. ఆ తొమ్మిది మంది అసలు ఎవరు ఏంటో కూడా తెలియదు అనమాట.
అండ్ ఆ గెలిచినటువంటి చోట వచ్చేసి రాజంపేట మిథున్ రెడ్డి, ఆ కడప వచ్చేసి అవినాష్ రెడ్డి, తర్వాత తిరుమల తిరుపతి వచ్చి గురుమూర్తి గెలుచున్నాడు. తిరుపతిలో లాస్ట్ మూమెంట్లో అభ్యర్థిని షిఫ్ట్ చేయటం వల్ల అండ్ బీజేపీ క్యాండిడేట్ ఓట్లు వచ్చేసి అక్కడ తిరుపతి లోక్సభ సెగ్మెంట్లో అన్నీ కూడా కూటమికే వచ్చాయి. బట్ అక్కడ మాత్రం గురుమూర్తి గెలిచాడు వైసీపీ నుంచి, అంటే క్రాస్ ఓటింగ్ జరిగింది, అక్కడ అతను గెలిచాడు. అది కూడా మెజారిటీ ఎంత అంటే పదకొండు వేలు పద్నాలుగు వేలు కనిపిస్తుంది. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ అండి, పవన్ దెబ్బకి, pawan kalyan యొక్క పవర్ దెబ్బకి, చంద్రబాబు నాయుడు యొక్క చాణక్యం దెబ్బకి అడ్రస్ లేకుండా ఈ బూతుల మంత్రులు పరారు, బెంబేలెత్తిపోయారు, ఎటులు ఎటు వెళ్ళిపోయారు. అసలు ఇప్పుడు ఎక్కడ ఎవరున్నారో తెలియటంలా. ఆంధ్రప్రదేశ్లో ఎవరున్నారా ఈ వైసీపీ మాజీ మంత్రులు అంటే ఎవరు కనిపించట్లా. మాజీలే కదా ఇంక వాళ్ళంతా కూడా. నేను రిజిగ్నేషన్ ఇచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి, అయిపోయింది వాళ్ళ పని. అండ్ మెజారిటీలు చూస్తూ ఉంటే అన్నీ కూడా టీడీపీ, జనసేన, బీజేపీలు కనిపిస్తున్నారు. కానీ ఎక్కడో ఒక్కచోట జగన్మోహన్ రెడ్డి కనిపించాడు. అది కూడా భారత్ ఏం చెప్పిందండి, సింగిల్ ప్లేయర్ వైసీపీ ఇక్కడ లక్ష పైగా మెజారిటీ వచ్చింది ఇక్కడ అన్నారు. గతంలో వచ్చిన తొంభై వేల మెజారిటీ కన్నా ఈసారి ఇరవై ఎనిమిది వేలు ఇరవై తొమ్మిది వేలు తగ్గి అరవై ఒక్క వెయ్యి వచ్చింది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, దారుణాతి దారుణంగా వైసీపీ ఓడిపోయింది. హెమాహెమీలు రా బాబు వీళ్ళు వైసీపీలు అని చెప్పుకునేటువంటి వాళ్ళు కూడా అడ్రస్ లేకుండా పోయారు, ఎక్కడున్నారంటే కూడా తెలియదు. అంతెందుకండి ఈవీఎంలు పగలగొట్టి నానా హాడా పిన్నెల్లి రామకృష్ణ ఘోరంగా ఓడిపోయాడు. అంబటి రాంబాబులు, తర్వాత చెవిరెడ్డి భాస్కరెడ్డి కొడుకు, భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు, ఇక్కడ వచ్చి పిన్నెల్లి పిన్నెల్లి కాదు పిన్నెల్లి రామకృష్ణ రెడ్డి ఓడిపోయాడు. కానీ ఆళ్ళ నాని, పేరు నాని, ఈ పేరు నాని కొడుకు కృష్ణ ఎవరు ఉన్నారు, పేరు నాని పొడిలో కొడుకు పొడిసారు, మొత్తం ఘోరాతి ఘోరంగా ఓడిపోయారండి. అసలు ఎనిమిది జిల్లాలకు ఓ ఏమంటారు ఒక్క సీటు కూడా వీళ్ళు గెలవలేదండి బాబు. శ్రీకాకుళం, విజయనగరం క్లీన్ స్వీప్. ఒక్క విశాఖపట్నంలోనే ఎక్కడ ఒక ఒకటో రెండు అరకు, పాడేరు, అక్కడ మాత్రం వైసీపీలు గెలిచారు. మిగతా లిస్టు కనుక తీసుకుంటే పోతే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు క్లీన్ స్వీప్ అంతే కూటమి. ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది వైసీపీ అయితే. ఆ కడపలో, కర్నూలులో, అనంతపురంలో, చిత్తూరులో కొన్ని చోట్ల ఒక సీటు, కొన్ని చోట్ల రెండు సీట్లు, కొన్ని చోట్ల మూడు సీట్లు, మొత్తం కలిపి ముక్కు మూలుగుతో పదకొండు. అది కూడా ఏంటంటే బొటాబొట్టు మీద ఒక్క జగన్కే అరవై ఒక్క వెయ్యి మెజారిటీ అండి. మిగతా వాళ్ళంతా కూడా చాలా లో మార్జిన్ మెజారిటీ వాళ్ళు అయితే. ఇప్పుడు చెప్పండి, అహంకారం అన్నది ప్రదర్శిస్తూ విర్రవీగుతూ అవతల వారిని అడ్డదిడ్డగా మాట్లాడుతూ పోతే వాళ్ళు సహనంతో భరిస్తూ అదును చూసి దెబ్బ కొడితే ఎలా ఉండిద్దో ఇదిగో ఇప్పుడు ఇలా ఈ వైసీపీలకు తగిలినట్టు ఉండిద్ది. మీరులో కూడా ఎవరైనా సరే అహంకారంతో విర్రవీగుతూ ఉంటే దయచేసి ఎప్పటికైనా మారండి.